అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఓ ప్రేమ ఓ పగ ఎనిమిదో భాగం. రచయిత హారిక గారు. చిరాగ్గా ఫేస్ పెట్టి వెళ్ళి సోఫాలో ఉన్న బెడ్షీట్ తీసి పడుకొని కప్పుకుంది శ్రేష్ట. అయితే నిద్ర పట్టని తను పడుకున్న గౌతమ్ వైపు చూస్తూ ఉంది. అంతే ప్రశాంతంగా పడుకొని ఉన్న తర్వాత తవలో ఉన్న అతను పడుకున్న విధంగా తనకి గౌతమ్ కనిపిస్తూ ఉన్నాడు. వెంటనే తన ఫేస్కి బెడ్షీట్ కప్పుకొని, ఏంటిది నాకు పిచ్చి పట్టిందా, ఎలాగైనా ఇప్పుడు నేను నిద్రపోకపోతే వాడే గుర్తొచ్చేలా ఉన్నాడని కళ్ళు గట్టిగా మూసుకుంది. అలా కొద్దిసేపటికి తనకి నిద్ర పట్టింది. అలా రాత్రి గడిచిపోయింది. ఇలా ఉండగా ఉదయాన్నే రెస్టారెంట్ ఓపెన్ చేయడానికి లేచిన వినయ్ తన చెల్లిని కాపాడడానికి అసలు ఏం చేయాలని ఆలోచిస్తూ అలా రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళాడు. ఎలా చేయాలి, ఏం చేయాలి, అసలు ఎలా అక్కడి నుంచి తన చెల్లిని కాపాడుకోవాలన్న ఆలోచనలే తన మనసులో తిరుగుతూ ఉన్నాయి. అయితే అప్పుడే అక్కడికి తన చిన్న చెల్లైన రిస్పా వచ్చింది. తనకి శ్రేష్ట అంటే చాలా ఇష్టం కనుక తన ఇంట్లో నుండి వెళ్ళిన దగ్గర నుంచి తన గురించి ఆలోచిస్తూ తన చెల్లి అక్కడికి వచ్చిన వెంటనే, ఏవేంద్ర అన్నయ్య, ఎందుకు అంతలా ఆలోచిస్తున్నావు, నువ్వు ఎందుకు ఇలా ఉన్నావు అని అడిగింది. వినయ్, ఏమైందన్నయ్య, శ్రేష్ఠ ఇంట్లో నుంచి వెళ్ళి ఇప్పటికే వారం రోజులు గడుస్తుంది, కానీ ఎవరు పట్టించుకోవడం లేదు, ఏమైనా అడిగినా కూడా ఎవరు ఏం చెప్పడం లేదు, నన్ను ఏం చేయమంటావు, ఇలా దిగులుగా ఉండకుండా ఇంకేం చేయగలను, అటు నుండి ప్రయత్నించినా సరే నాకు మాత్రం జవాబే దొరకడం లేదు అని నీరసంగా చెప్పింది రిస్పా. అయ్యో, ఇంకా మీ అందరికీ రిస్పా గురించి చెప్పలేదు కదూ, తను వినయ్ రెండో చెల్లి. ఆమె ఎక్కువగా హాస్టల్లోనే ఉంటుంది. ఇంటికి వచ్చినప్పుడు కూడా శ్రేష్టతో కలిసి చాలా హ్యాపీగా ఉండేది. ఇంట్లో అందరికంటే తనకి శ్రేష్ట అంటేనే చాలా ఇష్టం. అయితే ఇప్పుడు ఇంటికి వచ్చేసరికి శ్రేష్ట కనిపించలేదు. రోజు కాల్ మాట్లాడి శ్రేష్ట కాల్ కూడా కలవటం లేదు. కంగారు పడి ఇంట్లో వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమి చెప్పడం లేదు. అందుకే ఇప్పుడు తనంత దిగులుగా ఉంది. ఇదంతా విన్న వినయ్కి తనకు జరిగిన విషయం చెప్పడం చాలా ముఖ్యమని అనిపించింది. అయితే అక్కడ తన చెల్లిని పెళ్లి చేసుకునడం మాత్రం ఇంకా ఎవరికీ తెలియదు. గౌతమ్ ఇంట్లో వాళ్ళకి తప్ప బయట వాళ్ళకి ఎవరికి కూడా ఈ విషయం గురించి తెలియదు. వాళ్ళు తెలియనివ్వలేదు. అప్పుడే మెలకువ వచ్చిన శ్రేష్ట కళ్ళు నిలుముకుంటూ కళ్ళు తెరవగా ఆ గదిలో ఎవరూ లేని సంగతి తనకు అర్థమైంది. వెంటనే సోఫాల నుండి లేచి ఒళ్ళు విరుచుకుంటూ, ఎక్కడికి వెళ్ళాడు ఈ శాడిస్ట్ ముఖమూడు, తెల్లవారక ముందే లేస్తాడు అనుకుంటా అని అనుకుంటూ అలా వాష్రూమ్ వైపుగా వెళ్ళింది. అదే సమయానికి వాష్రూమ్ డోర్ ఓపెన్ చేసుకుని బయటకు వచ్చాడు గౌతమ్. ఒక్కసారిగా దడుచుకున్న శ్రేష్ట ఉలిక్కిపడి, నువ్వు వాష్రూమ్లో ఏం చేస్తున్నావు అని అడిగింది కంగారులో. గౌతమ్ శ్రేష్టని పైనుంచి కిందకి చూసి, ఆ క్రికెట్ ఆడుతున్నా, జాయిన్ అవుతావా నువ్వు కూడా అని అన్నాడు. హిహి అని కొంచెం వెకిలిగా నవ్వి, సారీ, మార్నింగ్ వాష్రూమ్లో ఏం చేస్తారు, అయినా ఆ విషయాలు ఎలా చెప్తారులే, బై మిస్టేక్ అడిగానని అంది. అసలు ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా నీకు అని అంటూ శ్రేష్ఠ వైపే చిరాగ్గా చూసి తప్పుకో అని తనని దాటి వెళ్ళిపోయాడు గౌతమ్. ఎందుకు ఎప్పుడు చూసినా చిరాగ్గా ఫేస్ పెట్టి ఉంటారని వాళ్ళని చీదరించుకున్నట్లు చీదరించుకుంటూ ఉంటాడు. ఏదో కవర్ చేసుకోవడానికి మాట్లాడాడనుకో, దానికే అంత చిరాగ్గా చూడాలా? అయినా పొద్దు పొద్దునే నీతో నాకేంట్లే అని మనసులో అనుకొని అలా వాష్రూమ్లోకి వెళ్ళి విసురుగా డోర్ వేసుకుంది శ్రేష్ట. ఇక్కడ ఇలా ఉండగా అక్కడ బాధగా ఉన్న రెస్పాని పట్టుకొని అక్కడే కుర్చీలో కూర్చోబెట్టి, నేను నీకు ఇప్పుడు ఒక విషయం చెప్తాను, ఈ విషయాన్ని నువ్వు ఇంట్లో ఎవరికీ చెప్పకూడదు సరేనా అని అన్నాడు వినయ్. తన అన్నయ్య అంత విచిత్రంగా మాట్లాడడం చూసిన రెస్పా, ఈ విషయం అన్నయ్య దేని గురించి, అసలు ఎందుకు ఇంట్లో తెలియకూడదు అంటున్నావు, అంత సీక్రెట్ ఏంటని అడిగింది. శ్రేష్ట గురించి అని అన్నాడు వినయ్. శ్రేష్ట అన్న మాట విన్న వెంటనే కళ్ళలో నీళ్లు తిరిగిన రెస్పా, అసలు అక్కకి ఏమైంది, అసలు తను ఎక్కడుంది చెప్పన్నయ్యా, తన గురించి నువ్వు సీక్రెట్గా మాట్లాడటం ఏంటని అడిగింది రెస్పా. మన నాన్న పదిహేనేళ్ల క్రితం చేసిన ఒక తప్పు వల్ల ఇప్పుడు శ్రేష్ట అక్కడ శిక్ష అనుభవించబోతోంది. అసలు ఆ ప్లేస్లో నేను ఉండాల్సిందే కానీ తను ఉందని అన్నాడు వినయ్. అసలు ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య, నాన్న తప్పు చేయడం ఏంటి, దానికి తను శిక్ష అనుభవించడం ఏంటి, అసలు నాకేమీ అర్థం కావడం లేదు, అర్థమయ్యేలా చెప్పు ప్లీజ్ అని రెస్పా అంటూ ఉండగానే, చూడు రెస్పా, నేను చెప్పే వాటికి ఎదురు ప్రశ్నలు వేయకు, నీకు అన్ని విషయాలు చెప్పే రోజు వస్తే ఖచ్చితంగా నేనే చెప్తాను, ఇప్పుడైతే చెప్పడానికి కుదరదు. అయితే శ్రేష్టని మన సిటీలోనే బాగా పేరు పలుకుబడి ఉన్న గౌతమ్ నంద ఘట్టమనేని అనే వ్యక్తి తీసుకొని వెళ్ళాడు. ఇప్పుడు తను అతని దగ్గరే ఉంది. అసలు తను ఎలా ఉంది, ఏం చేస్తుందో కూడా తెలియదు. మనం ఎలా అయినా సరే తనని కాపాడి బయటకు తీసుకొని రావాలని అన్నాడు వినయ్. షాక్లో ఉన్న శ్రేష్ట హార్ట్ బీట్ చాలా వేగంగా కొట్టుకుంటోంది. అసలు అంత పలుకుబడి ఉన్న అతని దగ్గర తన అక్క ఉండడం ఏంటో అసలు అర్థం కావడం లేదు. నా నాన్న చేసిన తప్పుకి తనని తీసుకుని వెళ్ళిపోవడం ఏంటో కూడా అసలు అర్థం కావడం లేదు. అయితే వీటన్నిటికీ జవాబు కంటే ముందు తన అక్కని కాపాడటమే తనకి ముఖ్యమని అనిపించింది రెస్పాకి. వెంటనే సరే ఇప్పుడు మనం ఏం చేద్దాం అన్నయ్య అని అడిగింది. నేను చెప్పేది జాగ్రత్తగా విను, తను ఎలా ఉంది, ఏ పరిస్థితిలో ఉందో, అసలు తనని మనం ఎలా బయటకు తీసుకురావాలో అని మనకు తెలియాలంటే ముందు మనం వాళ్ళ ప్లేస్కి వెళ్ళాలి. అయితే మనం వాళ్ళ ప్లేస్కి వెళ్ళాలంటే కేవలం వాళ్ళ కింద పనిచేసే వాళ్ళ మాత్రమే మనం అక్కడికి వెళ్ళగలం, అది తప్ప వేరొక ఛాన్స్ లేదు మనకి అని అన్నాడు వినయ్. అయినా తనని ఎలాగోలా కాపాడి తీసుకువచ్చినా సరే ఎక్కడ దాచిపెట్టగలం, అతనికి చాలా పలుకుబడి ఉందని నువ్వే చెప్తున్నావు కదా అని అంది. అదేమీ పెద్ద సమస్య కాదు శ్రేష్ట, అమెరికాలో జాయిన్ అవ్వాల్సిన కాలేజ్కి ఇంకా రెండు నెలల టైం ఉంది. తను ఇప్పుడు వెళ్ళి అక్కడ పార్ట్ టైం జాబ్ చూసుకోవాలనుకుంది. అయితే మనం ఈ రెండు నెలల లోపు తనని తీసుకురాగలిగితే ఎలాగోలా ఇక్కడ నుంచి ఫ్లైట్ ఎక్కిస్తే చాలు, తను ఇక్కడ నుంచి పారిపోతుంది. ఆ తర్వాత ఇక్కడ ఏం జరిగినా తనకు తెలియకుండా ఉంటే చాలు, తనని మాత్రం ఆ నరకంలో ఉండనివ్వనని అన్నాడు వినయ్. సరే మనం ఇప్పుడు ఏం చేద్దామన్నయ్యా అని అంది రిస్పా. మొన్న రెస్టారెంట్కి వచ్చిన వాళ్ళు మాట్లాడుకుంటుంటే విన్నాను, ఘట్టమనేని ఫ్యామిలీలో వర్క్ చేయడానికి వర్కర్స్ కోసం ఇంటర్వ్యూస్ జరుగుతున్నాయని వాళ్ళు చెప్పుకుంటూ ఉన్నారు.
అక్కడికి గనక మనం వెళ్ళగలిగితే చాలు. ఆ జాబ్ వస్తే మనం ఆ ఇంట్లో అడుగు పెట్టడానికి ఛాన్స్ ఉంది. నేను వెళ్ళాలనుకుంటే వాళ్ళు నన్ను చూసేశారు కాబట్టి ఖచ్చితంగా గుర్తుపడతారు. అందుకు నేను ఆగిపోయాను. ఇప్పుడు ఆ బాధ్యత నీ మీద ఉంది. నువ్వు వెళ్తే ఎవరికీ ఎటువంటి అనుమానం రాదు. నువ్వు మన ఇంట్లో అస్సలు ఉండవు కాబట్టి నువ్వు మన ఇంట్లో మనిషివని వాళ్ళకి ఎవరికీ తెలియదు. కాబట్టి నువ్వే వెళ్ళాలి. వెళ్ళాలా అన్ వద్దా అన్న నిర్ణయం మాత్రం నీకే వదిలేస్తున్నా అని అన్నాడు వినయ్. ఏం మాట్లాడాలో అర్థం కాని రెస్పా మౌనంగా అలా ఆలోచిస్తూ ఉండిపోయింది. బాగా ఆలోచించిన రెస్పా, నాకు వెళ్ళడానికి ఏ ప్రాబ్లం లేదన్నయ్య, కానీ ఇంట్లో ఏం చెప్పాలి? నువ్వు ఈ విషయం ఇంట్లో తెలియకూడదు అంటున్నావు కదా మరి అని అంది. ఇంట్లో సంగతి నేను చూసుకుంటాను. ఇప్పుడు నువ్వు వచ్చి వారం అవుతుంది. ఈ వారంలో నిన్ను అమ్మ నాన్న సరిగ్గా పట్టించుకున్నారా? నేను తిరిగి మళ్ళీ నేను హాస్టల్కి వెళ్ళిపోతున్నానని చెప్పు చాలు. అప్పుడప్పుడు కాల్ చేస్తూ ఉండు. నువ్వు హాస్టల్లో ఉండి కాల్ చేస్తున్నట్లుగా ఒకవేళ అక్కడ పరిస్థితులు బాగపోతే కాల్ కూడా చేయకు. అసలు మన ఇంట్లో వాళ్ళు ఆనవాళ్ళు నీ దగ్గర ఏది కూడా ఉంచుకోకు, సరేనా అని అన్నాడు వినయ్. అంతా బాగానే ఉంది. అసలు ఆ జాబ్ మన వరకు వస్తుందంటావా? అసలు మనకు వస్తుందా అని అంది రెస్పా. మనం ట్రై చేద్దాం. వస్తే మనం మన చెల్లిని ఆ ఇంటి నుంచి బయటకు తెచ్చుకోవచ్చు. రాకపోతే తన గురించి బాధపడటం తప్ప మరి ఇంకేమీ చేయలేం అని అన్నాడు వినయ్. రాకపోతే అన్న మాట వద్దు. ఎలా అయినా సరే తెచ్చుకుంటాను. ఎలాగైనా అక్కని అక్కడి నుంచి బయటకు తీసుకురావడానికి ప్రయత్నిస్తానని అంది రెస్పా. సరే, ముందైతే నువ్వు ఇంటికి వెళ్ళి నేను తిరిగి వెళ్ళిపోతున్నాను నాన్న హాస్పిటల్కి అని అమ్మ నాన్నలకు చెప్పేసి వచ్చేయి. ఈలోపు ఆ ఇంటర్వ్యూ ఎక్కడ జరుగుతోంది, అసలు ఏ వర్క్ కోసం జరుగుతుంది అన్న ఇన్ఫర్మేషన్ కొంచెం నేను గ్యాదర్ చేస్తాను. ఆ రోజు వాళ్ళు మాట్లాడుకునేటప్పుడు వాళ్ళ మాటల మధ్యలో వెళ్ళి మాట్లాడుతూ నేను అలా మాట కలిపి నాకు తెలిసిన ఒక ఫ్రెండ్కి చాలా ఉద్యోగం నీడ్ ఉంది, మీరు మాట్లాడుకుంటుంటే విన్నాను, మీరు ఏదైనా హెల్ప్ చేయగలరా అని అంటే వాళ్ళు ఒక విజిటింగ్ కార్డ్ ఇచ్చారు నాకు. మనం ఒక కొత్త మొబైల్ కొత్త సిమ్ తీసుకొని దానికి కాల్ చేద్దాం, నేను వాటి పనిలో ఉంటాను, నువ్వు అంతలోపే చెప్పింది చెయ్యి అని అన్నాడు వినయ్. అలా వాళ్ళు మాట్లాడుకున్న విధంగానే ఇంట్లో వాళ్ళకి అనుమానం రాకుండా అనుకున్నవన్నీ చేసేశారు. అయితే వినయ్ రెస్పా ఇంటి నుంచి తిరిగి వచ్చేసరికి తన బెస్ట్ ఫ్రెండ్తో మాట్లాడి అతని చెల్లి డీటెయిల్స్ మొత్తం కూడా తెప్పించాడు. ఇప్పుడు రెస్పా అతని చెల్లి డీటెయిల్స్ మీదనే ఆ ఇంట్లోకి అడుగు పెట్టబోతోంది. వెళ్ళే ముందు రెస్పా చేతులు పట్టుకొని, ఇదిగో చూడు, మన ఇంటి సంగతులు కానీ మన ఇంటి పేరు కానీ నీ సొంత పేరు కానీ నా పేరు కానీ అక్కడ అస్సలు వినిపించకూడదు. కేవలం నువ్వు నా ఫ్రెండ్ చెల్లిగానే వెళ్తున్నావు, సరేనా? ఆ పేరు, ఆ ఇంటి పేరు, వాడి చెల్లి పేరు గట్టిగా గుర్తుపెట్టుకో. ఎంతో బ్రతిమలాడితే ఇందులో వాడు నీకు హెల్ప్ చేస్తున్నాడు. ఇంకొకరైతే అవతల ఉన్న వాళ్ళని చూసి అస్సలు హెల్ప్ చేయడానికి కూడా ముందుకు రారు, సరేనా అని తన చెల్లికి జాగ్రత్తలు చెప్పి అక్కడి నుంచి పంపించాడు వినయ్.
ముందు చాలా ధైర్యంగా ఉంది కానీ వెళ్తుంటే మనసులో ఏదో తెలియని భయం. అక్కడ ఏదైనా తప్పు చేస్తే తనతో పాటు తన అక్కని కూడా ఏమైనా చేస్తారేమో అని టెన్షన్. పక్కనే ఉన్న తన అన్నయ్య ఫ్రెండ్ భయపడకురా, అంతా బాగానే జరుగుతుంది అంటూ తన పాకెట్ల నుంచి ఫోన్ తీసి ఇదిగో న్యూ ఫోన్ న్యూ సిమ్, అది కూడా నా పేరు మీద తీసుకున్నాను, వినయ్ అలా తీసుకోమని చెప్పాడు. అండ్ ఇప్పుడు ఇంటర్వ్యూ జరగబోతున్నది కూడా ఆ ఘట్టం లేని ఫ్యామిలీకి చెందిన వాళ్ళ నాన్నగారికి సంబంధించి అనుకుంటా. ఆయనకి పది సంవత్సరాల క్రితం పెరాలసిస్ వచ్చి మాట పడిపోయిందని విన్నాను. ఆయన్ని చూసుకోవడానికి ఇప్పుడు ఒక లేడీ నర్స్ కావాలంట. నువ్వు చదువుతున్నది ఫిజియోథెరపిస్ట్ గురించే కాబట్టి నీకు అక్కడ జాబ్ రావడం చాలా ఈజీ. అంతా చదివి నర్సుగా ఎందుకు వస్తున్నావని వాళ్లకు క్వశ్చన్ చేయొచ్చు నిన్ను. అప్పుడు నువ్వు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అని చెప్పేసేయ్, ఓకేనా? నాకు నాన్న లేరు, నేనే ఫ్యామిలీని చూసుకోవాలి. నువ్వు ఏ పేరు మీద అయితే వెళ్తున్నావో తనకి యాక్సిడెంట్ అయ్యి బెడ్ మీదే ఉంటుంది. సో ఒక సిక్స్ మంత్స్ తను బయటకు వెళ్ళడానికి వీల్లేదు. నువ్వు తన పేరు పెట్టుకోవడం వల్ల ఎలాంటి ప్రాబ్లం రాదు. సో నువ్వు భయపడకు, అర్థమైందా అని అన్నాడు అతను. Thanks అన్నయ్య, నాకు ఇంత హెల్ప్ చేస్తున్నందుకని చెప్పింది రెస్పా. అదంతా వదిలేరా, నా బెస్ట్ ఫ్రెండ్, వాడి కోసం ఇది కూడా చేయలేనా? దాని గురించి కాదు కానీ ముందు నువ్వు ఆ ఉద్యోగం ఎలా అయినా తెచ్చుకోవడానికి ట్రై చేయి, సరేనా? నాకు తెలిసి ఖచ్చితంగా నీకే వస్తుంది. కాకపోతే నువ్వు భయపడకుండా మంచిగా మాట్లాడని అతను చెప్పాడు. అలా అక్కడ ఏం జరుగుతుందో అని ఆలోచిస్తూనే ఇంటర్వ్యూస్ జరిగే చోటుకి వెళ్ళారు. అయితే ఆఫీస్కు బయలుదేరుతున్న గౌతమ్ అర్జున్కి కాల్ చేసి ఇవాళ నాన్న కోసం ఒక నర్స్ని పిలిపించమని మేనేజర్కి చెప్పాను. దానికి సంబంధించిన ఇంటర్వ్యూ ఇవాళ జరుగుతుంది. ఒకసారి నువ్వు అక్కడికి వెళ్ళి వాళ్ళల్లో చూసి సెలెక్ట్ చేయి. నాకు ఆఫీస్లో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, సో నేను అక్కడికి వెళ్తున్నాను అని అన్నాడు గౌతమ్. ఇదేంటి ఎప్పుడూ లేనిది నాకు కొత్తగా ఇలా వర్క్ అప్పచెప్తున్నాడు అన్నయ్య అని, కాలేజీకి వెళ్ళాలి కదా నేను అని అనుకున్నాడు అర్జున్. నీకు కూడా ఫ్యామిలీ గురించి తెలుస్తుంది కదా, కాలేజ్ సంగతి తర్వాత, ముందు నువ్వు ఆ వర్క్ దగ్గరికి వెళ్ళి చూడు అని చెప్పి కాల్ కట్ చేశాడు గౌతమ్. అన్నయ్య ఏంటి ఎప్పుడు లేనిది ఇలా మాట్లాడాడు అని ఆలోచిస్తూ సరే వెళ్దామని ఆఫీస్కి వెళ్లే ముందు ఎలా రెడీ అవ్వాలో అలా రెడీ అవుతూ ఉంటాడు అర్జున్. రూమ్లో సూట్ వేసుకొని గౌతమ్ రెడీ అవుతూ ఉంటాడు. అప్పటి వరకు వాష్రూమ్లో ఉన్న శ్రేష్ఠ అలా డోర్ తీసుకొని బయటకు వచ్చిన వెంటనే రెడీ అయిన గౌతమ్ని అలా చూస్తూ తనని తానే మైమర్చిపోయింది. అలా వాష్రూమ్ డోర్ ఓపెన్ చేసుకొని బయటకు వచ్చిన శ్రేష్టకి ఆఫీస్కి రెడీ అయిన గౌతమ్ కనిపించడంతో ఒక్కసారిగా నోట మాట రాకుండా అలానే చూస్తూ ఉండిపోయింది. బ్లాక్ సూట్ బూట్లో పర్ఫెక్ట్ కటౌట్తో అలాగే హెయిర్ కట్ అండ్ బియర్డ్తో బేబీ స్కిన్లా ఉండే అతని పింక్ కలర్ స్కిన్ టోన్ చాలా హ్యాండ్సమ్గా కనిపిస్తున్నాడు. అలా చూస్తూ ఇంతకుముందు సరిగ్గా గమనించలేదు కానీ ఈ కోపిష్టి కూడా చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడే, అయినా ఇంత క్రూయల్గా ఉండేవాడిని ఇలాంటి యాంగిల్లో అస్సలు చూడకూడదు, అసలు వాడు ఎలా ఉంటే నాకెందుకు అని తన మనసులో అనుకుంటున్న శ్రేష్ఠ అతన్ని చూసి కూడా చూడనట్టుగా పక్కకు వెళ్ళిపోతూ ఉంటే గౌతమ్ శ్రేష్ఠ వైపు తిరిగి, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, ఈవినింగ్ వచ్చేంత వరకు నీ ఓవర్ స్మార్ట్నెస్ ఇక్కడ ఉపయోగించి పారిపోవాలని మాత్రం చూడకు, నా గురించి పూర్తిగా నీకు తెలుసు కదా అని ఒక చిన్న వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి బయలుదేరాడు. అతని వైపే కోపంగా చూస్తూ ఉన్న శ్రేష్ట ఇంకెక్కడ తప్పించుకుంటాను, ఇంటి చుట్టూ వంద మందిని పెట్టి మరీ ఇంకా వార్నింగ్ అని అనుకుంటూ మనసులో వెళ్తున్న గౌతమ్ని మరీ ఈవినింగ్ వరకు నేను ఒక్కదాన్ని ఎలా ఉండాలని అడిగింది. వెళ్తున్న గౌతమ్ సడన్గా ఆగి వెనక్కి తిరిగి శ్రేష్ట వైపే చూశాడు. ఒక్కసారిగా అతను తిరిగి చూస్తాడని అనుకోని శ్రేష్ట భయంతో కళ్ళు పెద్దవి చేసి అలాగే చూసింది. ఎస్, ఈవినింగ్ వరకు నువ్వు ఒక్కదానివే ఎందుకు ఉండాలి, I will do something అని అనుకుంటూ అక్కడి నుంచి బయలుదేరాడు. ఇదేంటి ఒక్కదానివి ఎలా ఉంటావని చెప్పి ఏం మాట్లాడకుండా మళ్ళీ వెళ్ళిపోయాడని అనుకుంటూనే అలా టీవీ ఆన్ చేసి సోఫాలో కూర్చుంది శ్రేష్ట. అయితే అక్కడ ఇంటర్వ్యూ జరిగే ప్లేస్కి వెళ్ళిన రెస్పా అలాగే తన అన్న ఫ్రెండ్ చేరుకున్న వెంటనే కార్ దిగి నేను చెప్పినవన్నీ గుర్తున్నాయి కదా అని అతను అన్నాడు. అలానే నీ ఇంటర్వ్యూ పూర్తయ్యేంత వరకు నేను ఇక్కడే వెయిట్ చేస్తానని కూడా చెప్పాడు అతను. సరే అన్నయ్య అని చెప్పి రెస్పా తన సర్టిఫికెట్స్ అన్నీ తీసుకొని అలా లోపలికి వెళ్ళింది. అలా లోపలికి వెళ్తూ కూడా నేను అస్సలు భయపడకూడదు, ప్రతిదీ కూడా పర్ఫెక్ట్గా ఆన్సర్ చేయాలి, ఇది భయంతోనో లేక మనసులో ఇంకేదో పెట్టుకొని మాత్రం కాదు, లేదా మనసులో ఇంకేదో పెట్టుకొని కాదు, నా అక్కని కాపాడుకోవడానికి నేను చెయ్యాలి కాబట్టి ఖచ్చితంగా ఈ ఉద్యోగం నేను సంపాదించాలని మనసులో అనుకుంటూ ఉంది రెస్పా. అలా అందరితో పాటు అక్కడ వెయిటింగ్ హాల్లో కూర్చొని ఉంది. అప్పటికే అర్జున్ అక్కడికి రావడంతో ఒక్కొక్కరిని ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నాడు. అయితే తనకు కావాల్సిన క్వాలిటీస్ వాళ్ళలో ఎవరిలో కూడా తనకు కనిపించలేదు. తన నాన్నని ఒకరు చూసుకోవాలంటే మరీ ముఖ్యంగా వాళ్ళకి ప్రేమ అనేది ఉండాలి, వాళ్ళు ప్రొఫెషనల్గా అస్సలు ఉండకూడదు అన్న ఆలోచన ప్రకారం వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వాళ్ళ నాన్నని చూసుకుంటే ఎంత ప్రేమగా అయితే చూసుకుంటారో అలానే వచ్చే నర్స్ కూడా ఉండాలని తను ఆలోచించాడు. కాబట్టి అలాంటి వాళ్ళు అలాంటి ఆన్సర్ ఇచ్చేవాళ్ళు వస్తారని వెయిట్ చేస్తూ అందరినీ రిజెక్ట్ చేస్తూ వస్తున్నాడు. అయితే అతనితో పాటు కూర్చున్న అతని మేనేజర్ అలాగే డాక్టర్ కూడా ఏంటి ఇలా చేస్తున్నాడు, క్వాలిఫికేషన్స్ ఉన్నాయి కదా అని ఆలోచిస్తూ ఉన్నారు. అలా ఒక్కొక్కరిని రిజెక్ట్ చేస్తూ ఉండగా ఇప్పుడు రెస్పా వంతు వచ్చింది. తనకి ప్రొఫెషనల్గా ఎలా ఆన్సర్ చేయాలో తెలియదు. అలాగే తను ఏమీ ప్రిపేర్డ్ అయ్యి కూడా రాలేదు కనుక వాళ్ళు అడిగిన ప్రతి క్వశ్చన్కి తన సొంతంగా తను సమాధానం చెప్పడం మొదలెట్టింది రిస్పా. అతనిని ఎలా చూసుకుంటావని అడిగినప్పుడు నా ఫ్యామిలీలో ఒక వ్యక్తిలాగా నేను చాలా ప్రేమగా జాగ్రత్తగా చూసుకుంటానని సమాధానం చెప్పింది రెస్పా. అలాగే ఆ డాక్టర్ మేనేజర్ ఏంటి అమ్మ ఇలా ఆన్సర్ చెప్తోందని వెంటనే రిజెక్ట్ చేయబోయారు. కానీ అర్జున్ మాత్రం ఆ అమ్మాయిని సెలెక్ట్ చేశాడు. ఒక్కసారిగా వాళ్ళకి ఏం అర్థం కాలేదు. క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళనేమో రిజెక్ట్ చేసి క్వాలిఫై అవ్వని వాళ్ళని ఎందుకు ఇతను సెలెక్ట్ చేస్తున్నాడని మనసులో అనుకున్నారు. అయినా సరే అతని డెసిషన్ ఫైనల్ కాబట్టి వాళ్ళు సైలెంట్గా ఉండక తప్పలేదు. మిగిలిన వాళ్ళని కూడా ఇంటర్వ్యూ చేసిన తర్వాత ఫైనల్గా రెస్పాని అర్జున్ సెలెక్ట్ చేశాడు. వాళ్ళు అనుకున్న క్వాలిఫికేషన్ తన లేకపోయినా అర్జున్ వల్ల వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయక తప్పలేదు. అయితే ఆ అమ్మాయిని సెలెక్ట్ చేసి లోపలికి పిలిచి తన వస్తువులన్నీ తీసుకొని రేపే ఘట్టం లేని ఫ్యామిలీలోకి రమ్మని వాళ్ళు చెప్పారు. అయితే పెద్దసారికి ఎప్పటికి బాగోతుందో తెలియదు, బయట కాంటాక్ట్ అస్సలు పెట్టుకోవద్దని వాళ్ళు చెప్పారు. అర్జున్ వాళ్ళ నాన్నగారికి ఇబ్బంది కలగనంత వరకు ఆ అమ్మాయి అక్కడే జాబ్ చేయాలని కూడా వాళ్ళు చెప్పారు. వీటన్నిటికీ ఓకే అయితే ఆ అమ్మాయిని ఇంటికి వెళ్ళి డైరెక్ట్గా వచ్చేయమని చెప్పారు. అయితే వేరొక దాని గురించి ఆలోచించని రిస్పా అన్నిటికీ ఓకే అని చెప్పింది. వెంటనే నీ లగేజ్ తీసుకుని రేపు మార్నింగ్ తొమ్మిది గంటలకి నువ్వు ఆ ఇంటి దగ్గర ఉండాలని మేనేజర్ వివరాలన్నీ కూడా చెప్పాడు. Thank you sir, thank you very much అని చెప్పి వెంటనే అక్కడి నుంచి బయటకు చాలా సంతోషంగా వచ్చింది. అయితే బయట తన కోసం వెయిట్ చేస్తున్న అతను ఏమైందంతా ఓకే కదా అని అడగగా జాబ్ వచ్చేసింది అన్నయ్య అని చాలా హ్యాపీగా చెప్పింది. జాబ్ వచ్చిందని సంతోషపడటం కాదు, మీరేం చేయాలనుకుంటున్నారో అది చేయండి, ఎవరికీ అనుమానం రాకూడదు, సరేనా అని చెప్పాడు. ఓకే, ఖచ్చితంగా నేను అన్నీ గుర్తుపెట్టుకుంటాను. అయితే రేపు మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి వాళ్ళు చెప్పిన అడ్రస్కి రమ్మని వాళ్ళు చెప్పారు అని రెస్పా చెప్పింది. సరే, ముందైతే మనం తిరిగి ఇంటికి వెళ్దాం, వినయ్తో మాట్లాడి రేపు మార్నింగ్ నువ్వు అక్కడికి వెళ్ళడానికి ఏర్పాటు చేస్తాను సరేనా అని చెప్పాడు. ఓకే అని ఇద్దరు తిరిగి రెస్టారెంట్కి బయలుదేరారు. అలా వాళ్ళు వెళ్తూనే ఉన్నారు. వాళ్ళ కార్ని ఎవరు ఎవరో ఫాలో అవడం చూసిన రెస్పా చాలా భయపడిపోయింది. ఎవరో ఏంటి అన్న విషయం కనిపెట్టడానికి వాళ్ళు ఫాలో అవుతున్నారని మనసులో అనుకుంది. వెంటనే పక్కనే ఉన్న అతనికి చెప్పింది. అయితే అతను కూడా దానిని గమనించడంతో ఇప్పుడు ఆ రెస్టారెంట్కి వెళ్ళడం అంత మంచిది కాదు, ఖచ్చితంగా వినయ్ తను ఎవరు ఏంటి అన్న సంగతి వాళ్ళకి తెలియకూడదు అని అన్నాడు కాబట్టి అంటే ఇదేదో పెద్ద విషయమే అయి ఉంది. ఇప్పుడు మేము వెళ్తే ఆ విషయం ఖచ్చితంగా వాళ్ళకి తెలిసిపోతుంది. కాబట్టి వెంటనే నేను తనని తన ఇంటికి తీసుకుని వెళ్ళాలని మనసులో అనుకుని అక్కడి నుంచి రెస్పాన్స్ తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు. అలా వాళ్ళ ఇంటికి వెళ్ళిన వెంటనే తన సొంత ఫోన్ నుండి వినయ్ కాల్ చేసి అక్కడ జరిగిన విషయం అంతా చెప్పడంతో వినయ్ చాలా సంతోషించాడు. సరేరా, ఇది చాలా మంచి విషయం, ఇక్కడ నుంచి ఏం చేయాలో అన్న విషయం మనం మాట్లాడుకోవాలి, సరేనా? నువ్వు నీ ఫోన్లో ఫ్యామిలీ అని నేను కొత్త నెంబర్ ఇస్తాను, దాన్ని సేవ్ చేసుకో అని చెప్పాడు. సరే అన్నయ్య అని అతను కొనిచ్చిన కొత్త ఫోన్లో అతను చెప్పిన నెంబర్ ఫ్యామిలీ అని సేవ్ చేసుకుంది రెస్పా. అయితే నువ్వు మొట్టమొదటిగా చేయవలసిన పని ఏంటంటే అక్కడికి వెళ్ళాక ఆ ఇంట్లో ఎవరెవరు ఉంటారు, ఎవరి మనస్తత్వం ఎలాంటిదో, అలాగే ఆ ఇల్లు ఎంత పెద్దది, అంతేకాకుండా దానికి సెక్యూరిటీ ఎంత ఉంటుంది, ఇవన్నీ కూడా సైలెంట్గా ఉంటూనే పరీక్షించు. నేను అడిగినప్పుడు అడిగిన దానికి సమాధానం మాత్రం చెప్పు, సరేనా అని వినయ్ అన్నాడు. సరే అన్నయ్య, నాకంతా అర్థమైంది, మీరు చెప్పినవన్నీ నేను గుర్తుంచుకుంటాను. అలాగే ఇంకొక విషయం ఏంటంటే నువ్వు నీ ఫ్యామిలీతో ఎక్కువగా కనెక్షన్ పెట్టుకోకూడదు, నువ్వు ఇంటికి వెళ్ళటానికి కూడా ఎక్కువ పర్మిషన్ నీకు ఉండదు అని ఇంటర్వ్యూ చేసిన దగ్గర నాకు చెప్పారన్నయ్య అని రెస్పా అంటుంది. నేను ఇంటికి ఎక్కువగా కాల్ చేయడం కుదరదు, అలాగే అమ్మ నాన్నలు కూడా ఇష్టం వచ్చినప్పుడు కలవటం కూడా కుదరదు అని అంటుంది రెస్పా. కథ ఇంకా ఉంది. మరి వినయ్ వాళ్ళు ఎలాగైనా సరే శ్రేష్ఠని కాపాడాలని రెస్పా వినయ్ కలిసి ఇంత పెద్ద డేంజరస్ పనికి ఒప్పుకున్నారు. మరి ఈ విషయం కనుక గౌతమ్కి తెలిస్తే, మరి అర్జున్ శ్రేష్ఠను ప్రేమించాడు కదా, ఆ విషయం గౌతమ్కి తెలిస్తే గౌతమ్ రియాక్షన్ ఏంటి? మరి శ్రేష్ఠ కూడా అర్జున్ని ప్రేమించిందా లేదా ఫ్రెండ్ లాగానే చూసిందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.